BNB TV ప్రేక్షకులకి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రోజున విజయవాడ నుండి హైదరాబాదు ఎంత దూరమో హైదరాబాద్ నుండి విజయవాడ కూడా అంతే దూరమా కాదా? విజయవాడ నుండి హైదరాబాద్ వెళ్ళాలంటే కారు 3.5-4 గంటల్లో వెళ్ళిపోతుంది. బస్సు 4 నుండి 5 గంటల్లోపు ఆర్టీసీ బస్సులు కానీ ప్రైవేట్ బస్సులు కానీ వెళ్తున్నాయి. అయితే పండగ సమయం కావడంతో విజయవాడకి వచ్చే బళ్ళు, బస్సులు, రైళ్ళు అన్నీ నిండిపోయినాయి. ఆర్టీసీ, తెలంగాణ టిఎస్ఆర్ రెండు కూడా పోటాపోటీగా పల్లి వెలుగులు బస్సులు వేశారండి. అక్కడి నుండి ఇక్కడికి రావటానికి, హైదరాబాద్ నుండి విజయవాడ రావటానికి 12 గంటలండి సమయం. రాత్రి 8 గంటలు ఎక్కితే ఉదయం 8 గంటలకు దింపుతున్నారండి. ఇది ఎక్కడ న్యాయం అండి? ఎప్పుడైనా చూసారా మీరు? హైదరాబాద్ నుండి విజయవాడకి ఇంత సమయంలో సైకిల్ వేసుకుని వెళ్తే వెళ్ళిపోవచ్చు కదండి 12 గంటల్లో. మన టీడీపీ గుర్తు వేసుకొని వెళ్ళిపోయినా వెళ్ళిపోవచ్చు, లేదంటే తెలంగాణ బీఆర్ఎస్ఆర్ గుర్తేసుకొని వెళ్ళినా తొందరగానే వెళ్ళిపోతారు. ఇది ఎంతవరకు న్యాయం? ఏమంటే bjp గుర్తుని చెవులో పెడుతున్నారు, పెట్టి జోబులు దోచుకుంటున్నారు. ఇక ఇదంతా ఒక పక్కనైతే ఆర్టీసీ వాళ్ళు డబుల్ రేట్ చేశారు. తెలంగాణ అంతకంటే ఇంకో రెట్టు ముందుంది, అది కూడా డబుల్ రేట్ చేసింది. సరే, ఇదంతా పక్కనుంటే ఈ ప్రైవేట్ ట్రావెల్స్ ఇవి అసలు కీలకం. ఫిట్మెంట్ లేని బళ్ళు అండి, అవి దేనికి పనికిరావు అని పక్కన పారేసిన బళ్ళుని రెడీ చేసేసి హైదరాబాద్ ఖాళీగా హైదరాబాద్ తీసుకెళ్ళి అక్కడి నుండి జనాన్ని ఎక్కించుకొని తీసుకొచ్చి ఇక్కడ ఇప్పుడు ఇక్కడ దింపడం. ఆర్టీసీ దరిదాపుగా 250 బస్సులు వేసింది, స్పెషల్ బస్సులు. ఏవి పల్లి వెలుగులు, లోకల్ సిటీల్లో తిరిగే బస్సులన్నీ కూడా అటు వేసేసింది. కాకినాడకి 60 బస్సులు, విశాఖపట్నానికి 60, రాజమండ్రికి 60, పోతే భువనేశ్వర్కి ఒక 60, ఇట్లా ప్రతి డిపో నుండి ఖాళీగా ఉన్న బస్సులన్నిటినీ ఆర్టీసీ వేసేసింది. ఇదంతా రద్దీ లాగుంటే మీరు నమ్ముతారా, ఒక్క రోజున 6 లక్షల మంది ప్రయాణికులండి. నిన్న 13వ తారీఖున విజయవాడ చేరుకున్న ప్రజలు 6 లక్షల ప్రయాణికులండి. ఇదంతా ఒక పక్కన ఉంటే శబరిమలైకి అయ్యప్పలు మాలేసుకొని వెళ్ళడం ఒక పక్కన అయితే సివిలియన్స్ వెళ్తారు పక్కనండి. ఆ టైపులో Andhra ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఒక పక్కన వస్తుంటే తెలంగాణ వాళ్ళు కూడా బయలుదేరి వచ్చేస్తున్నారండి. వాళ్ళు కూడా రద్దీ. అసలు వద్దంటే డబ్బు అండి, ప్రైవేట్ బస్సులకి కానీ ఆర్టీసీ బస్సులకి కానీ. ట్రైన్లు చాలా వరకు క్యాన్సిల్ అయిపోయినాయి, దరిదాపు 60 రైళ్ళు. ఇక ఈ పరిస్థితి ఇలా ఉంది. అయితే ఇప్పుడు పర్వాలేదు, ఇప్పుడు తగ్గుముఖం పట్టింది, ఇప్పుడు మళ్ళా పక్కన పెట్టారు. అయితే ఆర్టీఓ ఆఫీసర్లు స్పెషల్ డ్రైవ్లు బట్టి దరిదాపు 38 బస్సులకి పెనాల్టీలు రాశారు, ఏదేదో చేశారు, కరెక్టే. అయితే జోబులు కూడా నిండినాయి అని సైడ్ మాట వినబడుతుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు ప్రజెంట్గా ఇలా ఉంది. ఈ 6 లక్షల మంది జనం మళ్ళా తిరిగి వాళ్ళ వాళ్ళ స్వగ్రామాల నుండి వాళ్ళ ఒక్క ఉద్యోగ ప్రదేశాలకు వెళ్ళాలి కదా. మరి ఎలా వెళ్తారు? 17వ తారీఖు నుండి స్టార్టింగు, I think 16 తారీఖు నుండి స్టార్ట్ అయిపోతారు అనుకుంటా, నైట్ నుండి విధుల్లో చేరాలి కదా. కానీ పాపం అండి, ప్రయాణం చేసేవాళ్ళు చాలా పాపం అండి, అంత ఘోరం అండి. ఒక బస్సు, ప్రైవేట్ బస్సు 2000 రూపాయలండి. మామూలుగా 500 రూపాయలు, 300 రూపాయలు కూడా తీసుకెళ్ళిపోతారు జనం లేకపోతే. అలాంటి బస్సుని, అలాంటి ప్రయాణికుడిని ఒక ప్రయాణికుడు 2000 రూపాయలు చెల్లించాలండి. ఈ డబ్బులు పెట్టుకొని ఏసీ ఫస్ట్ క్లాస్ వెళ్ళొచ్చు వాడు ఏ ట్రైన్లో. అట్లా అంటే ఇంకో 2000 వేసుకుంటే ఫ్లైట్లో వెళ్ళొచ్చు. 4000 హైదరాబాద్ నుండి విజయవాడకి. ఇలా ఉందండి, దోచుకోవడమేనండి. ఇంత దారుణం అండి.
అయినా మన ప్రయాణికులకి బుద్ధి లేదులేండి, ముందు ప్లాన్ చేసుకొని 2 రోజుల ముందు రావచ్చు కదా. అందరూ ఒకసారి బయలుదేరాలి ఏంటండి? ఏదేమన్నా మనం మారం, చింత తెచ్చినా పులుపు సావదని ఒక ప్లానింగ్ ఉండదు, ఓ పద్ధతి ఉండదు. Anyway, thank you for watching our channel. Subscribe చేయండి, దయచేసి లైక్ చేయండి. Thank you.